హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మా వాళ్ళు అయితే ఏం చేస్తారో చూద్దాం. ఏం చేస్తారు వదినే?
పూరీలు పూరీలు పార్టీ
పూరీలు ఇలా పార్టీనా మనకు?
పార్టీ దావతి దావతి.
దావతి. మిగతా వాళ్ళైతే నాటేస్తారు, ఇక మేమైతే వచ్చి పూరీలు చేస్తున్నాం.
మేము నలుగురం నలుగురం ఇంటికా పని చేస్తున్నాం మేము.
మా వదిన నేనైతే ఇంతసేపు దాల్చినాము. అగో అది నా పీట.
పీట కోల నీదే.
ఇద్దరం కాల్చినాము. ఎన్ని కిలోలు తెచ్చిర్రు వదినే?
నాలుగు
నాలుగు కిలోలు తెచ్చినావురా.
మా పెద్దమ్మాయి.
నాలుగు కిలోల పూరీలు, ఆరు కిలోల చికెను,
నేను ఎల్లిపాయలు పొడి తీసిన, అల్లం ఎల్లిగడ్డ.
ఓ రెండు కేసుల బీర్లు, ఓ నాలుగు థమ్స్అప్లు, ఓ రెండు మజాలు, రెండు పీజలు.
ఇంకా ఏడు తెచ్చినావు? అన్ని థమ్స్అప్లో తెచ్చుకుంటాం.
పార్టీ మంచిగా బరాబర్ చేస్తున్నాం ఇక.
బరాబర్ కష్ట ఫుల్ కష్టపడ్డాం కదా. గింతంత పార్టీకి ఏముంది వదినే?
అంతే మరి, కష్టపడ్డాం, తాగుతాం, ఎంజాయ్ ఇక జల్సా ఏదో తలుచుకున్నాం.
పెద్దమ్మ ఇప్పుడు పూరీలు అయితే అయిపోయినాయి.
అమ్మా పూరీలు అయిపోయినాయా?
రెడీ అయిపోయినాయి పూరీలు.
ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఉంది, నూరాలే.
నెక్స్ట్ ఐదు బుజ్జు
నేను నూరాలి ఇప్పుడు.
వాళ్ళ వెళ్ళి గడ్డ తీసి పెట్టింది పెద్దమ్మ. చికెన్ అయితే తీసుకొచ్చి పెట్టింది ఇక్కడ. ఇది ఎంతమందికి వదినే?
ముప్పై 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 మందికి.
ముప్పై ముప్పై మందికి దావతి.
ముప్పై రెండా?
టిఫిన్ మూటలు
ఇగో ఇందులో పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. మేమైతే చేయడం కంప్లీట్ అయిపోయింది, కానీ వదిన కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడుతుంది. దాదాపు కాలే కదా కట్టెల పొయ్యి మీద. ఇంతసేపు కూర్చొని కూర్చొని కాళ్ళు వస్తున్నాయి కదా వదినే.
కాళ్ళు వస్తున్నాయిరా, కాళ్ళు విక్కబోతున్నాయి. నాటేస్తేనే మంచిగా ఉంది.
అంతే.
అమ్మ దేవుడా, ఎక్కడ ఉరుకుడు అటు ఉరక ఇటు ఉరక కాళ్ళు విక్కబోతున్నాయి.
ఇస్తా. వామ్మో,
అయితే చికెన్ తెచ్చిపెట్టిర్రు. చికెన్లకు కావాల్సిన సామాను కొత్తిమీర అవన్నీ ఉన్నాయి, ఉల్లిగడ్డలు అవన్నీ. ఇంకా ఇవన్నీ రెడీ చేసి పెట్టాలి ఇప్పుడైతే.
మరి ఉల్లిగడ్డలు కొయ్య వాళ్ళు మంచిగా వంగబడ్డ ఆట వేసిన అది సంబరం వాళ్ళకు.
మనోళ్ళ పని ఎంతకాడికి వచ్చిన ఫోన్ చెయ్యిగా.
చేస్తుంది నా. ఇక దబ్బున వస్తే అందరు వస్తే ఇక పార్టీ స్టార్ట్ అవుతుంది.
ఉడికి ఉడికి ఉడికింది
ఇంకా కూర వండొద్దా వదినే?
అమ్మా
చల్లారుతుంది, మీరు ఎప్పుడు వస్తారో అని చెప్పు.
చెప్తా, ఫోన్ చేస్తా.
నాలుగు ప్యాకెట్లు వేయండి.
నాలుగు ప్యాకెట్లకు వెయ్యి. అయ్యేం గుంటలు
అంటే ఇయ్యే గుల్కలు తక్కువ రేటు. కంపెనీ అది, కంపెనీ అది.
కంపెనీ తరపున కంపెనీ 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 ఆడతా తక్కువ.
ఎన్ని ఎన్ని ఉంటాయి గుంటలు? ఈడ ఉన్నట్టు ఉంటాయా? వెయ్యి రూపాయలు అంటున్నట్టు.
ఏం చేస్తున్నావు?
బిడ్డ ఉల్లిగడ్డలు కోస్తున్న కళ్ళు మంతున్నాయి.
చికెన్లకైతే ఉల్లిగడ్డలు కోస్తుంది మా పెద్దమ్మ. పచ్చిమిర్చి
ఇగో అది రాలిన పొడి నల్ల నల్లగా సరిపోతుంది. ఇప్పుడు సరిపోదారా? సరిపోతుంది.
రెండు ప్యాకెట్
వేసి వేసి రెండు రెండు మిగులుతుంది అనుకున్నా నేను.
కూరికి ఎక్కువ మంచిది.
బరాబర్ దంచిస్తుంది. ఉప్పు ఎంత ఉప్పు కాదు దాంట్లో.
అందుకని ఎప్పటికప్పుడు దంచేస్తే టేస్ట్ ఉంటుంది.
షు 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 షు.
మయకానంటే తొందర.